యాక్చువల్గా సైంటిఫిక్ టెంపర్ అంటే ఏంటి అన్నదే మనకి పిల్లలందరినీ అందరు క్వశ్చన్ చేయమంటున్నారు. ఏమని క్వశ్చన్ చేస్తారు? దేని గురించి క్వశ్చన్ చేస్తారు? ఎలా క్వశ్చన్ చేస్తారు? ఎలా, ఎందుకు, ఏమిటి, అవే ప్రశ్నలు, అవే వేసుకోవాలి ప్రతి దానికి కూడా. ఏదైనా సరే ఆలోచించడానికి ప్రతిదీ క్రిటికల్గా ఆలోచించటం అన్నది చాలా చాలా అవసరం. ఈ పని ఎందుకు చేస్తున్నాం మనం, ఎందుకు చెయ్యాలి అని చెప్పి పిల్లలు సహజంగా అడుగుతారు. పెద్దవాళ్ళే కానీ ఎవరైనా మీరు చదువుకోండి, కొత్త బట్టలు వేసుకోండి, పండగలు ఇలా చెయ్యండి అంటే ఎందుకు చెయ్యాలి మనం, ఎందుకు అనే ప్రశ్న తప్పనిసరిగా వస్తుంది. ఆ ప్రశ్ననే ప్రతిదానికి కూడా వేసుకోండి. దీపావళి పండగ ఎందుకు చేసుకుంటున్నాం, ఎందుకు టపాకాయలు ఎందుకు పేల్చాలి, ఆ టపాకాయలు పేల్స్తేనే దీపావళి అవుతుందా, లేకుంటే అవ్వదా, మనకు సంతోషం వస్తుందా లేదా, మన కొత్త బట్టలు వేసుకోవటం వల్ల సంతోషం వస్తుందా, ఏ పండగ ఎందుకు చేసుకుంటున్నాం, వినాయక చవితి పండగ చేసుకుంటున్నాం, ఇన్ని విగ్రహాలు నిమజ్జనం చేస్తున్నాం, చెరువులు కాలవలు అన్నిటినీ కాలుష్యంతో నింపుతున్నామా మనం, అది మంచిదేనా కాదా, అది మనం ప్రశ్నించుకోవాలి. మనం ఆ చుట్టూతో ఉన్న వాళ్ళని ప్రశ్నించగలగాలి. అది ఎందుకు చెయ్యాలి అని చెప్పి అందరినీ అడగాలి. దాని అవసరం ఏంటి, అది నిజంగా ఆ పండగ అలా చేసుకుంటేనే పండగ అవుతుందా, లేకపోతే పండగ కాదా, పండగ ఎందుకు వస్తుంది, ఇవి అన్నీ కూడా ప్రశ్నలు మనలోంచి రావాలి. అవి ఎక్కువగా అడగాలి. కోవిడ్ సమయంలో ఇంట్లో ఉంటే చాలామంది అప్పటికి చాలా ప్రశ్నలు వస్తాయి అనుకున్నాను నేను. తర్వాత ఎవ్వరు నమ్మరేమో అసలు దేవుణ్ణి అనుకున్నాను నేను. కానీ నా ఆలోచన తప్పు. అందరూ కూడా మళ్ళా దేవాలయాలకు పరుగులు పెట్టేసి కోవిడ్ని ఎక్కువ వ్యాప్తింపజేశారు. అక్కడే జనాలు క్యూలు కట్టేసి మళ్ళా అక్కడ కూడా వాళ్ళు పూజారులకు కూడా కోవిడ్ వచ్చేసి మరి వాళ్ళని కూడా రక్షించలేకపోయాడే దేవుడు అని చెప్పి నాకు అనుమానం వచ్చింది. అప్పుడు ఎందుకు ఎవరికి కొంచెం కూడా ప్రశ్నించుకోలేదా, ఎందుకు వచ్చింది కోవిడ్, ఎందుకు, ఏం జాగ్రత్తలు తీసుకోవాలి, దేవుడి దగ్గరికి వెళ్తే రక్షించాడా మన్ని, ఏమన్నా ఎందుకు రక్షించలేకపోయాడు, అది ఇలాంటి ప్రశ్నలు రావాలి కదా ప్రతి ఒక్కళ్ళల్లో. గుళ్ళల్లో ఎందుకు అఘాయిత్యాలు జరుగుతున్నాయి, గుడుల్లోనే రేప్ ఎందుకు జరుగుతుంది, నిజంగా పూజారులకి అక్కడ దేవుడు అనేవాడు ఉంటే ఇలాంటివన్నీ జరిగే అవకాశం ఉందా, ఇలాంటి ప్రశ్నలు ఉదయించాలి కదా. ఏదైనా ఇన్సిడెంట్ జరిగినప్పుడు చూసినప్పుడు మన మనసుల్లోంచి రావాల్సిన ప్రశ్నలే ఇవన్నీ. ఆ ప్రశ్నలు రాకపోతే అదే తప్పు అనుకుంటున్నాను నేను. మన సమాజానికి, భవిష్యత్తు సమాజానికి పునాదులు మీరు. ఆ పునాదులు స్ట్రాంగ్గా ఉండాలి. స్ట్రాంగ్గా ఉంటేనే మనకు ఒక గట్టిగా మన India స్ట్రాంగ్గా ఉంటుంది. అదర్వైజ్ ఇర్రేషనల్గా వెళ్ళిపోతున్నాం. రోజు చూస్తూ ఉంటే ఫేస్బుక్లో ఉన్న ఇర్రేషనాలిటీని, ట్రోలర్స్ని, వాళ్ళందరినీ చూస్తూ ఉంటే భయమేస్తుంది ఒక రకంగా.
మీరే మాకు ధైర్యం ఇవ్వాలి. లేదు మేమందరం కూడా ఉన్నాము, దీన్ని గట్టిగా నిలబెడతాము, మేము ఒక స్ట్రాంగ్ India ని తయారు చేస్తాము, మా మనసుల్లోంచి కూడా ఇర్రేషనాలిటీని రిమూవ్ చేసుకుంటాము అని. మన మనసుల్లో ఉన్న ఇర్రేషనాలిటీని ఎలా రిమూవ్ చేసుకోవాలి? ప్రశ్నించటం ద్వారా మాత్రమే. అందరినీ అడగండి, తెలుసుకోండి దానికి కారణం ఏంటి అని. మీ పెద్దవాళ్ళని అడగండి, టీచర్స్ని అడగండి, చుట్టూతా ఉన్న వాళ్ళని అడగండి, తెలియకపోతే గూగుల్ని అడగండి. అన్నిటినీ అడిగి తెలుసుకొని మీ సమాధానాల కోసం అన్వేషించండి. ఆ సమాధానాల కోసం చూసి మనమేమన్నా తప్పుదారిలో వెళ్తున్నామా, తప్పు పని చేస్తున్నామా, వాటిని సరిదిద్దుకోగలమా అన్నది చూసుకోవటమే సైంటిఫిక్ టెంపర్. అవసరమైతే మన విధానాల్ని మార్చుకోవటం, మన ఆలోచన విధానాన్ని కూడా మార్చుకోవటం, సరైన దారిలోకి మళ్లించుకోవటం, ఒక ఎక్స్పెరిమెంట్ చేయటం, ఒక వాల్యూ బేస్డ్, ఫ్యాక్ట్స్ బేస్డ్ వాటి ద్వారానే మనం నమ్మటం ఎలా జరుగుతుంది అన్నది అలాగే సైంటిఫిక్ టెంపర్ అన్నది డెవలప్ అవుతుంది. మీలో ఉన్న సైంటిఫిక్ టెంపర్ని ఫస్ట్ క్యూరియాసిటీని చంపుకోబాకండి. పిల్లలందరికీ కూడా క్యూరియాసిటీ అన్నది చాలా చాలా అది సహజంగానే ఉంటుంది. ఆ సహజంగా ఉన్నదాన్నే మనందరం మనకి సమాధానాలు తెలియక చంపేస్తుంటాం. పెద్దవాళ్ళం కానీ సమాధానం తెలియకపోతే నోరు మూసుకో అంటాం. గ్రహణాలు ఎందుకు వస్తున్నాయి మనకు తెలియకపోతే తెలుసుకోవాలి ఎందుకు వస్తున్నాయి అన్నది. ఆ తెలుసుకునే ప్రయత్నంలోనే చిన్నప్పటి నుంచి రకరకాల వాళ్ళు రకరకాల ప్రయత్నాలు చేసి రకరకాల సమాధానాలు ఇచ్చారు. వాటిలో ఏ సమాధానం కరెక్ట్, ఏది కాదు, పురాణాల్లో చెప్పింది కరెక్టా, ఈ ఉన్నది కరెక్టా, సైన్స్లో చెప్తూ ఉన్నది ఏమిటి, ఇవన్నీ తెలుసుకోగలగాలి. అదే మనలో ఉన్న వివేచన, వివక్ష, వివేచన, వివేకం, ఇవన్నీ కూడా ఆ వివేచన ఆ వివేకాన్ని చంపుకోకుండా ముందుకెళ్ళాలి. మీరందరూ కూడా ఇంకా మీకు ఆల్రెడీ రకరకాల కాంపిటీషన్స్లో పార్టిసిపేట్ చేసినట్లున్నారు, మీ ప్రైజెస్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. మా ఈ ప్రోగ్రామ్ ఎక్కువసేపు మాట్లాడటమే మీకు బోర్ కొడుతూ ఉండుండొచ్చు, కానీ ఆ క్యూరియాసిటీని చంపుకోకుండా నిలబెట్టుకుంటూ ముందుకు వెళ్ళండి. అదే మీ దేశానికి కూడా మనకి మంచిది. Thank you. ఇక్కడికి వచ్చిన విద్యార్థులు కాళ్ళకు నల్లదారం కట్టుకున్నారు, దిష్టి పోతుందని అని చెప్పి రాశారు. నల్లదారాలు, చేతులకు దారాలు, ఉంగరాలు, రుద్రాక్షలు, ఇవన్నీ వాటి వల్ల ఏమన్నా జరుగుతుందా? క్వశ్చన్ చేయండి, క్వశ్చన్ చేయండి. జంజాలు వేసుకోవటాలు, మెడల్లో అవన్నీ వేసుకోవటం వల్ల ఏం ఉపయోగం, ఎందుకు వేసుకుంటున్నాం, ఏమి జరుగుతుంది మనకి అన్నది అది తీసి చూడండి. ఏమన్నా అవుతుందా అని, ఏమన్నా అవుతుందా లేదా అన్నది తీసి చూడండి. దిష్టి అన్నది అసలు ఎక్కడన్నా ఉంటుందా? దిష్టి అంటే ఏంటి? ఎవరిదన్నా చెడు దృష్టి. ఎవరికి చెడు దృష్టి మంచి దృష్టి అలా ఏం ఉండవు. మనుషుల్లోనే మంచి చెడులు రెండూ ఉంటాయి. మన మనుషుల్లోనే ఆలోచించుకొని చేసుకోవాలి.